ప్రైజ్ లార్డ్ అందరికీ. జోసెఫ్ ప్రిన్స్ గారి కృపా వాక్యాన్ని తెలుగులో చూద్దాము. ఈరోజు మీరు చాలా భయంకరమైన పరిస్థితుల్లో వెళ్తూ ఉండుండొచ్చు. మీరు డిసప్పాయింట్గా ఉండుండొచ్చు, ఇటువంటి పరిస్థితి నాకెందుకు ఉందని. లేకపోతే మీకు ప్రియమైన వారిని మీరు కోల్పోయి ఉండుండొచ్చు. అట్లానే ఏదో ఒక సమస్యతోటి, అస్వస్థతోటి బాధపడి ఉండొచ్చు. ప్రతి సంవత్సరము ఈ ఇయర్ పోతే ఇంకొక ఇయర్, ఈ ఇయర్ ఒక సమస్య పోతే ఇంకొక సంవత్సరం ఇంకొక సమస్య మీకు వస్తూ ఉండుండొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఏమనుకుంటారు? ఎందుకు ఇలా జరిగింది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేనేం చేశానని నా బిడ్డలకి స్వస్థత లేదు, ఎందుకు నాకు ఇష్టమైన వారిని నేను కోల్పోతున్నాను, ఇట్లాంటి ఒక ట్రాజడీలోకి, ఒక భయంకరమైన పరిస్థితుల్లోకి మీరు వెళ్ళిపోతూ ఉండొచ్చు. కానీ పాస్టర్ గారు అంటున్నారు, నేను మీకేం చెప్తానంటే అసలు ఎందుకు ఇలా జరిగింది అనే ప్రశ్ననే మీరు వేయొద్దు అని పాస్టర్ గారు అంటున్నారు. మీరేం తెలుసుకోవాలంటే ఇప్పుడు మనం ఉన్న ఈ ప్రపంచంలో, ఈ పడిపోయినటువంటి ఈ ప్రపంచంలో మనకన్నిటికీ సమాధానము దొరకదు. ఒక రోజున దేవుడు మన కోసం వచ్చి మనల్ని తీసుకెళ్తాడు, మనకి నూతనమైన శరీరాన్ని ఇస్తాడు. ఆ రోజున ఈరోజు మనం చూస్తున్న కరప్షన్ ఉండదు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఇప్పుడు మనం చూసిన వైరస్లు ఉండవు, అనారోగ్యాలు ఉండవు, ఎటువంటి ప్రాబ్లం లేదు. మొదటి కొరింథీయులు 15:53లో చూసిన విధంగా మనకి ఎటువంటి లేకుండా మనకి నూతనమైన శరీరాన్ని దేవుడు దయచేసి ఆ నూతనమైన శరీరం ఎటువంటి పాపము, ఎటువంటి దోషము, ఎటువంటి అస్వస్థత, ఎటువంటి బాధ లేని శరీరాన్ని మీకు ఇస్తాడు అని పాస్టర్ గారు అంటున్నారు. ఆ రోజు వచ్చేంత వరకు కూడా మీరు ఎందుకు నాకు ఇలా జరుగుతుంది అని అసలు ఆ మాటలు మీరు అనొద్దని పాస్టర్ గారు అంటున్నారు. నాకు కూడా తెలియదు ఎందుకు ఇలా, గాడ్ is good, ఎప్పుడు దేవుడు మంచిగా ఉంటాడు, ఆయన మంచిగా ఉన్నాడు, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, ఆయన ఎప్పుడూ మనల్ని మనకి బాధని కానీ కష్టాన్ని కానీ ఇవ్వాలి అనుకోడు అని పాస్టర్ గారు అంటున్నారు. మీ విశ్వాసం ఆయన యందు ఉంచండి. ఆయన చేసే మీరు అనుభవించే వాటి గురించి కాకుండా ఆయన యందు మీరు ఉంచండి. ఆయన ఎప్పుడు చెరగని దేవుడు. ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా భూమి ఆకాశములు గతించిపోయినను ఆయన వాక్యము గతించిపోదు, ఆయన అబద్ధమాడే దేవుడు కాదు అని మన బైబిల్ చెప్తుంది. కాబట్టి మీరు వాటిని నమ్మండి, వాటి వైపు మీ దృష్టిని పెట్టండి అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు ఎంత కష్టంలో ఉన్నా, ఈరోజు చూసిన పరిస్థితి ఏంటి, నేను ఇప్పుడు చనిపోయే సిట్యువేషన్లో ఉన్నాను, ఇంత డిప్రెషన్లో ఉన్నా కూడా పాస్టర్ గారు నేను ఇలా అనుకోకూడదని మీరు అడగొచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మీరు మాత్రము దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆయన ప్రతి పరిస్థితిని మారుస్తాడు. మీరు అసలు డిసప్పాయింట్ అవ్వద్దు, అట్లాగా మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోవద్దు. ఇదంతా దుష్టుడు మీకోసం చేస్తుంది, వాడు మీ వైపున దేవుడి నుంచి మిమ్మల్ని తిప్పటానికి ఇదంతా చేస్తున్నాడు. దేవుడు మీకు ఇచ్చిన ప్రామిస్లన్నింటినీ వాడు చెడగొట్టడానికి ఇటువంటివి చేస్తున్నాడని పాస్టర్ గారు అంటున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ఆయన వైపు చూడండి, ఎప్పుడు ఆయన యందు విశ్వాసాన్ని కోల్పోవద్దు. ఆయనకి వ్యతిరేకంగా మీరు ఏమి మాట్లాడవద్దు, ఆయన మీకు ఇచ్చిన ప్రామిసులకి వ్యతిరేకంగా అని పాస్టర్ గారు అంటున్నారు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈరోజు దుష్టుడు ఎంతో భయంకరంగా మిమ్మల్ని హింసించి ఉండొచ్చు, మీ మీ జీవితాన్ని నాశనం కూడా చేసి ఉండొచ్చు కొంతమంది పరిస్థితుల్లో అయితే. అయినా కూడా మీరు ఎప్పుడు ఆయన వైపు చూడండి. దేవుడు నాకు స్వస్థతనిస్తాడు. ఆయన ఇవ్వబోయే స్వస్థత కోసం మీరు చూడండి. ఆయన మీరు కోల్పోయిన వాటిని, మీ యవ్వనాన్ని కోల్పోయి ఉండొచ్చు, ఆ యవ్వనాన్ని తిరిగి మీకు ఇస్తాడని పాస్టర్ గారు అంటున్నారు. అలానే మీరు నమ్ముతూ ఉండండి. ప్రతిదీ మీరు ఏదైతే కోల్పోయారో దానికి నూరంతలుగా దేవుడు మీకు ఇస్తాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఎట్లాగైతే వాక్యంలో యావెలు 2:25లో, యోబు 33:25లో రాసిన ప్రకారంగా ఆయన ప్రతిదీ, మీరు కోల్పోయిన ప్రతిదీ దేవుడు మీకు తిరిగి ఇస్తాడు అని నమ్మండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. ప్రియమైన స్నేహితులారా, మీరు ఈ రోజున మీరు ప్రతిరోజు ఇలాగ ఎత్తిపట్టి పలకండి. హెబ్రూ పత్రిక 10:23లో రాసిన విధంగా ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా నేను యేసు అనే బండపైన నిలబడ్డాను. ఆయన ఇచ్చిన ప్రామిసెస్, ఆయన ఇచ్చిన ప్రామిసెస్ ఎందు నేను విశ్వాసం ఉంచి నేను నమ్ముతాను అని మీరు అలానే ఉండండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. మీరు దేవుని వైపు మాత్రమే చూడండి. ఆయన మాత్రమే మీకున్న పరిస్థితిని బ్రేక్ త్రూని ఇవ్వగలడు, ఇప్పుడున్న పరిస్థితిని టర్న్ అరౌండ్ చేయగలడు, ప్రతి పరిస్థితి నుంచి విడిపించగలడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి మీరు ఎంత కష్టంలో ఉన్నా, అయ్యో నేను పాస్టర్ గారు నేను నమ్మి నమ్మి దేవుణ్ణి చాలా కష్టపడిపోయాను, అయినా కూడా ఏమీ లేదు, అయినా కూడా మీరు అసలు అట్లాంటి మాటలే మాట్లాడొద్దని పాస్టర్ గారు చెప్తున్నారు. యెషయా 43:31లో చెప్పిన విధంగా ఈరోజు మీరు వెయిట్ చేసినందుకు, ఆయన సన్నిధిలో మీరు కనిపెట్టి ఉన్నందుకు గాను ఆయన మీ యవ్వనాన్ని రెన్యూ చేస్తాడు, మీకు గొప్ప శక్తిని ఇస్తాడు. ఈగలకి ఎలాగైతే ఇచ్చాడో గద్దకి ఇచ్చినటువంటి శక్తిని మీకు ఇస్తాడని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి మీరు ఎప్పుడు దుష్టుడి వైపు చూడొద్దు, అటువంటి మాటలు మాట్లాడొద్దు. మీ ప్రతి పరిస్థితి పైన పాజిటివ్గా మంచి విషయాలను మాత్రమే పలకండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. God bless you all.